దేవుని పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులరా, దేవుడు తన మహాకృపను బట్టి మనందరికీ చక్కటి మరొక నూతన ఉదయకాలాన్ని అనుగ్రహించారు. నిజంగా ఎంత ధన్యులమండి మనం. అందును బట్టి ఆయన ఉదయకాల సమయంలో పరిశుద్ధ గణనామానికి మహిమ ప్రభావం సమస్తం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులు, దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనమంతటికి మన ప్రేక్షకుడును ప్రియ ప్రభు అయిన యేసయ్య శక్తిగల నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఏ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగసులై వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందుకోండి. ఉన్నాయా బైబిల్స్ దగ్గరలో? తెరిచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట వినిగ్రహించి వాక్యదానంలో పాలుభాగసులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వాక్యాన్ని చదువుతా ఉన్నాను. మొదటి భాగం. ప్రభువా ఆలకింపుము, ప్రభువా క్షమింపుము, ప్రభువా ఆలస్యం చేయక చెవియొగ్గి నా మనవి చిత్తగించుము. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మనకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. మహోన్నతుడు, మీకు వందనాలు. తిరిగి మరొక నూతన ఉదయకాల సమయంలో ఇటు రీతిగా వేకుని నీ పాద సముఖమునకు చేరడానికి ఆరోగ్యము, క్షేమము, నెమ్మది, సజీవుల స్థితి చరి స్తోత్రాలు. ఈ ఉదయం అంతా కూడా నీ ధ్యానంలో మేము ఉండి నీ మార్గం అనుసరించి నడిచి కృప దయచేయండి. ఘనత మహిమ మీరు పొందండి. ఈ కార్యక్రమాన్ని బలపరచండి. యేసయ్య మనవుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదివిన మాటలో కొన్ని నిమిషాలు చాలా జాగ్రత్తగా గమనిద్దాం. ఎందుకంటే దానియేలు యొక్క జీవిత విధానం గురించి అనేక సంవత్సరాలుగా మనం వింటున్నాం. తన జీవితంలో దేవునికి మరియు ప్రార్థనకి ఇచ్చినటువంటి అంత ప్రాముఖ్యత మరియు దేనికి కూడా ఇవ్వలేనటువంటి వ్యక్తిగా దానియేలు మనం చూస్తున్నాం. కష్ట సమయంలో శ్రమలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు ఏమాత్రం కూడా బెదిరిపోకుండా తనతో పాటు ఉన్నటువంటి తన స్నేహితులకు కూడా ధైర్యపరిచి కేవలము దేవుని సహాయం కొరకు మాత్రమే ఎదురు చూస్తూ దేవుని యొక్క చిత్తానుసారం చేయడానికి ఇష్టపడినటువంటి గొప్ప దైవజనుడుగా లేక గొప్ప భక్తుడిగా దానియేలు మనకు కనబడుతున్నాడు. ఇక్కడ మనం గమనించినప్పుడు ఈరోజు ఇది మిషనరీ ఉజ్జీవ దినం. అనేక మిషనరీ సంస్థలు ఈ ఉజ్జీవ ప్రారంభంలో జన్మించినవి. భారతదేశంలో క్రైస్తవుల సంఖ్య శాతము పెరుగుతూ ఉంది. అయినప్పటికీ కూడా నేడు అనేక సంఘాలలో సేవా సంస్థలను గూర్చినటువంటి సందర్భాలు కొన్ని చూసినప్పుడు వాటి వాటిలో విషాదాలు కనబడుతూ ఉన్నాయి. ఈ విషయాన్ని మనము ధ్యానం చేద్దాం దేవుని చిత్తమైతే ఈరోజు రేపు కూడా. చూడండి, కార్యనిర్వాహకులు అనేకులు ఉంటారు, కానీ ఆ కార్యము జరగడానికి వేదన పడేవారు కొంతమంది మాత్రమే ఉంటారు. చూడండి, ఒక మిషనరీ సవాలు కూడిక లేక ఆర్థిక వనరుల సమీకరణ కార్యక్రమము లేక ఒక మిషనరీ ప్రార్థనా కూడిక ఏర్పాటు చేయడానికి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి పనిచేసేవారు దొరకడం అనేది ఏమంత కష్టమైన పని కాదు. అయితే ప్రార్థనలో వాస్తవంగా వేదనతో ప్రార్థించేవారు కొద్దిగా అయిపోయారు ఈరోజు.
ఏర్పాట్లు చేయడానికి తలాంతులు అవసరం, కానీ వేదన పడడానికి కన్నీళ్లు మాత్రమే కావాలి. ఏర్పాట్లు చేయడానికి కేవలం శరీర సంబంధమైన ఆసక్తి సరిపోతుంది, కానీ వేదన పడడానికి అత్యంత ఆత్మీయమైనటువంటి యాతన అయి ఉన్నది. అది కావాలి ప్రతి ఒక్కరికి. ఈరోజు పిల్లలను గమనించాలి. దానియేలు చేస్తున్న ప్రార్థన ఒక మాటను చూడండి. ప్రభువా ఆలకించమన్నాడు, ప్రభువా క్షమించమన్నాడు, ప్రభువా నా మనవి చిత్తగించు అన్నాడు. అని చూడండి, ఈరోజు మనము ఎవరిని చూసి పంపువారిని చూస్తున్నామా లేక ఆత్మ సంపాదకులను చూస్తున్నామా అనేది మనం గమనించాలి. పిల్లరా, ఏర్పాట్లు చేయడం అవసరమే కాదని నేను చెప్పట్లేదండి, నేనే కాదు ఏ సేవకుడు కూడా చెప్పడండి. కానీ అది వేదన పడడం కంటే ముందు స్థానం ఏమాత్రం కూడా తీసుకోలేదు. అపోస్తలుడైన పౌలు భక్తుడు గొప్ప ఏర్పాట్లు చేయడంలో నిపుణుడే, చాలా నిపుణత గలవాడు, శ్రద్ధ కలిగిన వాడు. అయితే అతడు మొదట ఒక వేదన పరుడై ఉన్నాడు. అతడు ఒక మిషనరీ వ్యవస్థ. పౌలు భక్తుడు తన ప్రార్థనలో బహుగా పోరాడేవాడు. అంతేకాదు, తన తోటి విశ్వాసులైన వారు ప్రార్థనలో తనతో కలిసి పోరాడాలని చెప్పి అతడు బ్రతిమలాడుకుంటున్నాడు. కొలస్సైల సంఘమును చెందినటువంటి ఎపఫ్రా ఏమండి స్థానికేతర స్థిరదర్శనం కలిగిన వాడే, కానీ ప్రార్థనలో బహు తీవ్రంగా ప్రయాసపడ్డాడు. వేదన పడుతూ ప్రార్థించేవారు, ఏర్పాట్లు చేయవారు సంఖ్య మించి ఉంటే ఎలాంటి సమస్యలు ఉండవు. ఒకవేళ ఉన్నా అవి చాలా కొద్దిగా ఉంటాయి. దేవుని స్తోత్రం చెప్పిన కనుక హల్లెలూయా. ఈరోజు మనం ఎవరిని తయారు చేస్తున్నాం? పంపువారిన ఆత్మ సంపాదకం చూస్తున్నావా? ఏమండి, పంపువారు అనేకులే, కానీ ఆత్మ సంపాదనలో కొంతమంది ఉన్నారు. పిలువబడిన వారు అనేకులు ఉన్నారు, ఏర్పాటు చేయబడిన అనేకులు ఉన్నారు, కానీ ఆత్మలో సంపాదించేవారు వారిలో కొంతమంది ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారు మిషనరీలను పంపించారు తన శిష్యులను లోకమంతా. ఆయన పంపించి ఆయన కూర్చోలేదు, మీరు వెళ్ళండి అని అనలే, వెళ్ళండి అని చెప్పేసి ఆయన విశ్రాంతి తీసుకోలేదండి. అదే సమయంలో ఆయన కూడా స్వయంగా ఆత్మను సంపాదించడానికి బయలుదేరాడు. ఈరోజు పిల్లలు అనేక సంఘాలు మనం చూసినప్పుడు కేవలము సహాయము చేయ వారితో నిండడం అనేది ఒక జాలి కొలిపేటువంటి స్థితి. ఇది దేవాలయము లోపలి భాగమును స్తంభములు నింపుట వంటిది. ఊహించండి, మనము చేపలు పట్టడానికి ఏమండి గాలంతో వెళ్ళామనుకోండి, ఒకటి పడతాయా ఎక్కువ పడతాయా? ఒకటే పడతాయి. గమనించాలి, వ్యక్తిగత ఆత్మ సంపాదనను ఎన్నడను ఏ పనికైనను, ఒకవేళ అది మిషన్కు సంబంధించినదైనను త్యాగం చేయకూడదు. గమనించాలి, ఉదయకాల సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారు ఆది నుండి అంతం వరకు ఏమైనా వ్యక్తిగత ఆత్మ సంపాదకుడై ఉన్నాడు. ప్రతి క్రైస్తవునికి, ప్రతి విశ్వాసికి, ప్రతి దేవుని బిడ్డకు పిలువబడుతున్న వారికి ఆయన ఇస్తున్నటువంటి ప్రాథమిక పిలుపు ఏంటనంటే మనుష్యులను పట్టు జాలరుగా ఉండటం కొరకే అయి ఉన్నది.
శిష్యులు ఏమన్నాడు? అయ్యా, ఇప్పటివరకు మీరు చేపలు పట్టింది చాలు, ఇప్పటివరకు వేటాడిన చాలు సముద్రంలో, రండి భూమి మీద మీరు మనుషులు పట్టి జాలరుగా ఉండాలి, నేను మిమ్మల్ని తయారు చేస్తాను అని పిలుచుకున్నాడు ఆయన. గమనించాలి ఉదయకాల సమయంలో పిల్లరా, ఆత్మను సంపాదించు వారిని చేర్చుకుని వారికి తర్ఫీదిచ్చు కేంద్రాలుగా సంఘాలు ఉండాలని చెప్పి ఈరోజు మనం ఆలోచన. ఎందుకంటే ఇది ఉజ్జీవ మిషనరీ ఉజ్జీవ దినం. ఈరోజు మన సంఘాలు ఆత్మ సంపాదన కొరకైనటువంటి క్రమముగా తర్ఫీదునిచ్చేటువంటి ఒక శిక్షణ కార్యక్రమం కలిగి ఉన్నదా? ఆత్మను సంపాదించకుండా, ఆత్మను సంపాదించే వారిని ఉత్పత్తి చేయకుండా సంఘము ఒక మిషనరీ సంఘం అని పిలవడానికి మనం ఏమాత్రం కూడా ముందుకు రాకూడదండి. మన పొరుగునటువంటి క్రైస్తవేతరను ఒక మిషనరీ కంటే సుదూర ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఆత్మ ప్రశస్తమైనదని లేఖన విరుద్ధమైన ఆలోచనకు మనం దూరంగా ఉందుము గాక. నమ్మిన స్తోత్రం చెప్పండి. నేను మరలా జ్ఞాపకం చేస్తాను, మన పొరుగున ఉన్నటువంటి క్రైస్తవేతరం కంటే ఎక్కడో దూరంలో ఉన్నటువంటి ఒక ఆత్మ ప్రశస్తమైనది వస్తుంది అని లేఖన విరోధమైన ఆలోచన ఎవరు చేయొద్దు, దాని కొరకు ముందుకు రావద్దండి. పరోపకారం ఇంటి వద్దే ప్రారంభమవుతుంది. పరోపకారము చెప్పాలి, ఇంటి వద్దే ప్రారంభమవుతుంది. సాధారణంగా తమ ఇరుగు పొరుగు వారి మధ్య సువార్త ప్రకటించి వారినే దేవుడు ముందుకు సాగే మిషన్ క్రైస్ట్ క్షేత్రములుగా పిలుస్తూ ఉంటాడు. కానీ ఉదయకాల సమయంలో ఈ భూమి మీద ప్రస్తుత క్రైస్తవులుగా దేవుని బిడ్డలుగా నుంచిన మనం ఎంతమంది ఉజ్జీవంగా ఆత్మను సంపాదన కొరకు ప్రయాసపడుతున్నాం, ఎంతమంది ఆత్మల కొరకు వేదన పడుతున్నాం. మనలో చాలా తలాంతులు ఉన్నాయి, తెలివితేటలు ఉన్నాయి, ఏర్పాట్లు చేసేస్తున్నాం, కానీ వేదన పడేటువంటి కార్యక్రమాలు మాత్రం ముందుకు రావట్లేదు. ఈరోజు దేవుడు కోరుకుంటున్నది వేదన పడేవారు కావాలి, ఏర్పాట్లు చేయవారు కాదు. ఎలాగైనా చేసేవచ్చు ఏర్పాట్లు. కాబట్టి ఉదయకాల సమయంలో నా ప్రియ దేవుని సంగమా, వింటున్న బిడ్డలారా, క్రైస్తవ సమూహమా, విశ్వాస సమూహం, దేవుని వాక్యము మనకు గద్దిస్తుంది. దానియేలు అంటున్నాడు, ప్రభువా ఆలకించు, ప్రభువా క్షమించు, చెవి యొగ్గు నా చిత్త నా మనవి చిత్తగి. అది ఏ సందర్భంలో చేశాడు మీరు చదవండి పూర్తిగా, దాని అర్థమవుతుంది. కనుక మనము కూడా ఏమంటే వేదన పడేటువంటి కార్యక్రమంలో వేదన పడడానికి ముందుగా ఆసక్తి కలిగండి, కన్నీటితో ప్రార్థన చేసి నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రయాసపడతాం. అంటే కృప నడిపింపు పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును కాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. తిరిగి నూతన ఉదయకాల సమయంలో ఇటు రీతిగా నీ మాట విని కృప దయచేసి నిజమే నాయన, నేడు ఏర్పాట్లు చేయ పనిలో సిద్ధపడుతున్నాం, కానీ వేదన పడే కార్యక్రమంలో ముందుకు వెళ్ళలేకపోతున్నాం, వెనకడుగు వేస్తున్నాం. అందుకొరకు మా అందరినీ హెచ్చరించిన స్తోత్రాలు. ఈ దినము ఉజ్జీవ దినముగా నువ్వు ఏర్పాటు చేసావు. ఈ ఉజ్జీవ దినంలో మేమంతా కూడా బహుగా ప్రయాసపడి నశించిపోతున్న అనేక ఆత్మ సంపాదించి కృప దయచేయండి. ఈ కార్యక్రమం ద్వారా ఇంకా అనేక మంది ఆత్మీయంగా బలపడే ధన్యత దయచేయండి. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందండి. యేసే నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడు నడిపించును గాక. ఆమేన్.